Seven eight six news channel media, your voice our report.
అందరికీ నమస్కారం. Welcome to seven eight six news channel media. ఈరోజు ముఖ్య వీడియో ఏమంటే, ఇక్కడ చూడండి, seven eight six news channel media అని ఉంది, సెవెన్ ఎయిట్ సిక్స్ సేవా సంస్థ ఉంది. అంటే సెవెన్ ఎయిట్ సిక్స్ media అనేది దాదాపు నాలుగైదేళ్ల నుంచి మేము నడుపుతున్నాం లీగల్గా. సెవెన్ ఎయిట్ సిక్స్ సేవా సంస్థ అనేది పదిహేను ఏళ్ళ నుంచి పదహారేళ్ళ నుంచి ఫేస్బుక్లో మనం వీడియోస్ పెడతా ప్రజలకి అందుబాటులో ఉండి ఏదైనా సేవా కార్యక్రమం, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కావాలండి. ఇక్కడ చూడండి, ఒక అమ్మాయి ఉంది చూడండి, శాంపుల్ గా ఫోటో ఉంది. ఆడపిల్లలకి ముస్లిం అయినా హిందూ అయినా పెళ్ళిళ్ళు కావడం, అమ్మాయిలకి పేద అమ్మాయిలకి ఏదైనా ఆర్థిక సాయం చేయడం మా ట్రస్ట్ ద్వారా ఎంతో వందల వేల మందికి చేసేసాం. ఆన్ రికార్డుగా వీడియోలతో సహా ఉన్నాయి మన దగ్గర. సేవా కార్యక్రమం చేస్తున్నాం, ఇది రిజిస్ట్రేషన్ గా ఉంది. అదేవిధంగా కొంతమంది సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియాని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏమని, మీరు ఒక బోర్డు పెట్టేసి మైక్ పెట్టుకొని కింద అది ఏం రాస్తారు, ఎట్లా రాస్తారు, మీరు లీగల్ గా మీకు రైట్స్ ఏ ఉన్నాయని చెప్పి. ఇక్కడ చూడండి, ఎన్ని న్యూస్ ప్రోగ్రామ్స్ అంటే, ఎన్ని న్యూస్ ప్రోగ్రామ్స్ అంటే మీరు ఏదైనా పొలిటికల్ ప్రోగ్రామ్స్ కానీ, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, ఏదైనా షాప్స్ ఓపెన్ ఉన్నా మాకు ఫోన్ చేస్తే మేము కానీ మా రిపోర్టర్ కానీ వస్తాం, వచ్చి వీడియో తీస్తాం. కింద చూడండి, బాగా గమనించండి, కేసెస్ కానీ సివిల్ మ్యాటర్స్ కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూస్ కానీ ఎక్సెట్రా అని రాసి ఉంది. అంటే ఇది మీరు లాయరా, మీరు లాయర్ అయితేనే ఇది రాసుకోవాలి, ఎట్లా రాస్తారు మీరు అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తున్నారు. నిజమే, కాకపోతే ఒక లాజిక్ ఒకటి ఉంది ఇక్కడ. ఇక్కడ cases, civil matters, wife and husband issues మేము చేస్తామని చెప్పి ఇక్కడ ఎక్కడ మెన్షన్ చేయలేదు. చూడండి, బాగా చూడండి, కనిపిస్తుంది మీకు. ఇటువంటి విషయాలు ఏదైనా ఉన్నా మీకు మీడియాలో చూపిస్తాం. ఏమని, ఒక ఇష్యూ ఏదైనా మీకు ఎవరైనా కొట్టారు, ఏదైనా గలాటా జరిగింది, మాకు మీడియాకి ఫోన్ చేస్తే ఇటువంటి విషయాలు ఉన్నా కూడా మేము మీడియాలో మీ పర్మిషన్ తీసుకొని మేము వీడియో తీసి పబ్లిక్ గా పెడతాము. ఇంకోటి చెప్పొచ్చు, కేసెస్ ఉంది కదా, కేసు జరుగుతూ ఉంటే మీరు వీడియో ఎలా తీస్తారు, ఆల్రెడీ లీగల్ గా మీకు ఇష్యూ వస్తుంది కదా అని చెప్పి మీ ఒక డౌట్ రావచ్చు. భార్యాభర్త ఇష్యూ కోర్టులో జరుగుతూ ఉంది, భర్త రెడ్ హ్యాండ్ గా ఒక అమ్మాయితో అక్రమ సంబంధంతో దొరుకుతాడు. అప్పుడు వీడియో తీసుకొని మీడియా వాళ్ళే కదా పోవాల్సింది. బాగా గమనించండి, ఇటువంటి విషయాలు ఏదైనా ఉన్నా మేము వీడియో తీసి చూపిస్తామని చెప్పి చెప్తున్నాం, కానీ మేము చేస్తామని చెప్పి ఇక్కడ ఎక్కడ మెన్షన్ చేయలేదు. అదేవిధంగా మా సెవెన్ ఎయిట్ సిక్స్ media కాకుండా, సేవా సంస్థ సెవెన్ ఎయిట్ సిక్స్ కాకుండా international human rights protection commission లో కూడా, international human rights protection commission లో కూడా నేను మీడియా సెల్ ఇన్ఛార్జ్ గా ఉన్నా. అంటే దీనికి ప్రిన్సిపాల్ వచ్చి సుప్రీం కోర్టులో ఉండే రోహిత్ పాండే దీనికి ప్రిన్సిపాల్ ఉన్నారు. అదే విధంగా దీనికి ఎండి వచ్చి మన ముజాహిద్ గారు ఉన్నారు, ఆయన వచ్చి అనంతపురం జిల్లాలో ఉంటారు. International human rights protection commission అంటే రాజ్యాంగం మనకు రైట్స్ ఇచ్చింది. ఏదైనా ఎవరికైనా సమస్య వస్తే మనం మాట్లాడతాం, గొంతు ఎత్తుతాం. ఒక విధంగా వాళ్ళకి న్యాయం మీడియాలో జరగకపోతే International human rights protection commission ఉన్నా నాకు లేకపోయినా రాజ్యాంగం ప్రతి పౌరుడికి హక్కు అనిపిస్తా ఉంది. ఎవరికైనా అన్యాయం జరిగితే గళం విప్పుతాం, గొంతు విప్పుతాం. ఒకవేళ వాళ్ళకి ఏమి తెలీదు, లా తెలీదు, లా అండ్ ఆర్డర్ తెలీదు, కోర్టుకి పోవాలని తెలీదు, మా ఈదురు భాస్కర్ సార్ ఉంటారు పైన చూడండి, ఇక్కడ ఎక్స్పీబీ సార్ మన ఆఫీస్ కి లీగల్ అడ్వైజ్ ఇతనే ఉన్నారు. మా గురువు గారు పర్సనల్ గా నాకు అడ్వకేట్ మా సార్ ఉన్నారు. ఆ సార్ ద్వారా మీకు ఎవరైనా వచ్చిన వాళ్ళకి మీడియాలో పెడతాము, వాళ్ళ సమస్యలు లీగల్ గా మీరు చెప్తారు. వాళ్ళ పర్మిషన్ బోత్ పార్టీస్ ఏదైనా భార్య భర్త వాళ్ళు వచ్చి మా మీడియాలో మాట్లాడాలంటే వాళ్ళు స్వేచ్ఛతో వస్తున్నాం, మేము ఎవరికి పిలవడం లే. వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత వాళ్ళు మేము లా లా ప్రకారం లీగల్ గా వెళ్తారంటే మేము మా అడ్వకేట్ ద్వారా ఏదైనా ఎవరికైనా పీపీ గారు ఉంటే కూడా, లేదంటే ప్రైవేట్ అడ్వకేట్ ఎవరైనా ఉంటే మేము మాట్లాడే ప్రయత్నం చేస్తాం, అంతవరకే మా డ్యూటీ. అదే విధంగా సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియాని ట్రోల్ చేయాలి, ఇది చేయాలి, అది చేయాలంటే మీ వల్ల కాదు. చేసిన చాలా మంది నెల్లూరులో కొంతమంది దాకా దొంగ పనులు, దొంగ వ్యవహారాలు, దొంగ బ్రోకర్ పనులు అన్ని చేస్తున్నారు. మేము గాని గల చెప్తే మీరు అడ్రస్ లేకుండా పోతారు. బ్రోకర్లు ఇట్లాంటి వాళ్ళు చాలా వరకు వెధవ పనులు చేస్తున్నారు. సెవెన్ ఎయిట్ సిక్స్ media జోలుకు వస్తే సర్వనాశనం అయిపోతారు. న్యాయపరంగా, చట్ట ప్రకారంగా, లీగల్ గా మేము ఎప్పుడు కరెక్ట్ గా ఉంటాం. మా మీడియాని గాని పిచ్చి పిచ్చిగా వాగితే, ఏదైనా మాట్లాడితే వాళ్ళ పైన నోటీసులు పంపించి కోర్టులో కేసేసి రోడ్డు పైన మీడియాలో లాగి వాళ్ళు అంతు చూసేదాకా మేము మాత్రం నిద్రపోవు. అన్నిటికీ కూడా మేము సిద్ధంగా ఉండి అన్ని వదిలేసే ఈ మీడియా ఫీల్డ్ లో సెవెన్ ఎయిట్ సిక్స్ ఫయాజ్ భాయ్ అని నేను, నాతో పాటు ఉన్న చాలా మంది నన్ను నమ్ముకునే, నా దగ్గర ఉండే, నా దగ్గర పనిచేసే వాళ్ళందరూ కూడా ఉన్నారు. అదే విధంగా ఇది international human right protection commission లో కూడా నాకు మీడియా సెల్ పదవి ఇచ్చున్నారు కాబట్టి ఏదైనా సమస్యలు ఉంటే మేము మాట్లాడతాం. ఇది ఒక ఎన్జిఓ అన్నమాట, ఇది ఎన్జిఓ మాత్రమే. అదే విధంగా సెవెన్ ఎయిట్ సిక్స్ media అనేది ప్రెస్ కాదు, అఫీషియల్ గా ప్రొఫెషనల్ గా యూట్యూబ్ ఛానల్ ఉంది. మీడియా మాది అంటే డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ లో మేము వర్క్ చేస్తున్నాము. నెల్లూరులో ఆఫీస్ ఉంటది, ట్రంక్ రోడ్ లో ఉంది. సోషల్ సర్వీస్ మేము చేస్తా ఉంటాము లీగల్ గా. సోషల్ సర్వీస్ ప్రజా జీవితాల్లో ఉండేటప్పుడు ప్రజల సమస్యలు ఏదైతే నేను పదిహేను ఏళ్ళ నుంచి వైఎస్ఆర్సీపీలో ఉన్నా, టీడీపీలో ఉన్న అన్ని పార్టీ వాళ్ళు కూడా నాకు టచ్ లో ఉంటారు. ప్రజా జీవితంలో ఉండేటప్పుడు ప్రజల సమస్యల గురించి ఎవరికి ఏదైనా ఇబ్బంది వస్తే కూడా న్యాయపరంగా చట్ట ప్రకారంగా మేము చేపిస్తా ఉంటాం. అంతేగాని ఇది పట్టుకొని బోర్డు పైన మీరు అది రాసుకున్నారే, మీరు అడ్వకేటా, మీరు ఇదా అది అని చెప్పి కొంతమంది ట్రోల్ చేసే చేస్తున్నారు. ఖబర్దార్, వాళ్ళకి నోటీసులు కూడా పంపిస్తాము మా మీడియా ద్వారా. నోటీస్ పంపించి మీరు కేసులు దిగి వృధాగా రోడ్డు పైన రాబాకండి, మేము లీగల్ గా న్యాయపరంగా చట్ట ప్రకారంగా కరెక్ట్ గా ఉంటాము.
Seven eight six మీడియాకి ఈ రోజు ఇప్పుడు దాకా ఈ ట్రస్ట్ కి, ఈ సంస్థకి ఒక్క నాయకుడి దగ్గర పోయి ఎలక్షన్స్ లో కానీ లేదంటే పర్సనల్ గా కానీ ఒక్క రూపాయి కూడా అడిగిన దాఖలాలు ఉంటే పర్మనెంట్ గా ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియా వదిలేస్తాను. మా ఛానల్ కి ఇప్పుడు దాకా ఏ నాయకుడు కానీ ఏ లీడర్ కానీ ఒక్క రూపాయి ఇవ్వలే. సొంత డబ్బులతో కష్టమైన అప్పులు సప్పులు తెచ్చుకొని యూట్యూబ్ ఛానల్ నడపాలంటే ఆషామాషా పని కాదు. దాని కింద చాలా మంది పనిచేయాలి, ఎడిటర్ ఉండాలి, యాంకరింగ్ ఉండాలి, అన్ని ఉన్నాయి. ఎవరు ఎంత చెట్టుకి ఎంత గాలి ఉంటది, ఎవరి కష్టం వాళ్ళకి తెలుస్తది. ఇప్పుడు దాకా సొంత డబ్బులతో నడుపుతున్నాం, సొంత నడుపుతూనే ఆ అల్లా దేవల్లా, నేను నమ్మే దేవ అల్లా సుబానా తల దేవల్లా మేము నడుపుతాను. అదే విధంగా సెవెన్ ఎయిట్ సిక్స్ ఫయాజ్ అనేది ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ పెట్టుకున్నావు కదా, నువ్వు ముస్లిం కదా అని చెప్పి కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. ఇవన్నీ కుదరవు sir. Seven eight six Fayaz అనేది సెక్యులర్ ముస్లిం, నేను ఒక సెక్యులర్ ముస్లిం. నిన్న కొత్తూరులో ప్రాంతాల్లో ఉండే బాబా టెంపుల్ ఇక్కడ చూడండి, బాబా ఫోటో కూడా పెట్టుంటా నేను. నాకు నేను అన్నిటికీ వదిలేసే ఉన్నా, నేను అన్ని దేవుణ్ణి గౌరవిస్తా. మా మహమ్మద్ ప్రవక్త కూడా ఆ రోజు ఆ కాలంలో పద్నాలుగు సంవత్సరాల క్రితము హిందూస్ వాళ్ళ ఇంటికి పోయి ఒకవేళ వాళ్ళు ఇన్వైట్ చేస్తే భోజనానికి వెళ్ళేది. అక్కడ హిందూస్ ఇంట్లో కూడా ఆ భోజనం చేసేవారు. మాకు ఖురాన్ కూడా ఒకటి నేర్పిస్తా ఉంది, హిందూ ముస్లిమ్స్ కూడా అందరు కలిసిమెలిసి ఉండాలి. మాకు ఎవరితో విభేదాలు లేవు, ఎవరితో తగాదాలు లేవు. నాకు హిందూ అని ముస్లిం అని క్రిస్టియన్ అని ఏముండదు బ్లడ్ లో. నేను ఒక సెక్యులర్ ముస్లింని, నేను ఎక్కడైనా వస్తాను, ఏ టెంపుల్ పిలిచినా వస్తాను. నా డ్యూటీ, నా ప్రొఫెషనల్ వర్క్ మీడియా. నేను ఏ రాజకీయం పార్టీలో లేను. నేను చేసేది సోషల్ సర్వీస్. ఎవరికి సమస్య వస్తే నా గొంతు ఖచ్చితంగా లేస్తది. గొంతు మూసేసి మీరు ఏం చేయకూడదు, మీడియా గొంతు నొక్కాలంటే ఇన్ని కుదరవు. ఈ జన్మ కాదు కదా, ఇంకో జన్మ కూడా కాదు. ఎంత పెద్ద పుడింగ్ అయినా వాడు అంతు చూసేదాకా మేము నిద్రపోము. మన లా అండ్ ఆర్డర్ ప్రకారం లీగల్ గా మనం ఏం చేయగలుగుతామని చెప్పి ఆ వర్క్ మాత్రమే ఇలా చేస్తాము. ఇంకో చూడండి, నన్ను ఎవరైనా ఏదైనా చేయాలంటే కూడా పైన కెమెరా ఉంటది. ఇక్కడ చూడండి, మొత్తం ఎవరు వచ్చినా బోత్ పార్టీస్ వచ్చినా ఇక్కడ ఉండే ఆఫీస్ కానీ నేను కొద్దిగా సంపాదించుకోవాలని షాప్ ఒకటి పెట్టుకుంటా బయట. ఆ షాప్ కూడా సీసీ కెమెరా మొత్తం ఉంటది, ఎవ్రీథింగ్ is recorded ఉంటది. నా జీవితం కూడా ఫేస్బుక్ లో కూడా నా ఫోటోలు కానీ నా ఫ్యామిలీ ఫొటోస్ కానీ అన్ని ఓపెన్ గానే ఉంటది. నేను దేనికి భయపడను, అన్నిటికీ వదిలేసి అన్నిటికీ సిద్ధంగా ఉండే ఈ మీడియాలో కానీ ఈ ట్రస్ట్ లో కానీ ఈ హ్యూమన్ రైట్స్ లో కానీ అన్ని వదిలేసి నేను పనిచేస్తున్నాను. అందువల్ల దయచేసి ఏదైనా మాట్లాడేటప్పుడు ఎవరైనా జాగ్రత్తగా వచ్చి కన్సల్ట్ అయ్యి మాట్లాడి ఫోన్ చేస్తున్నారు కొంతమంది, మీరు అమౌంట్ తీసుకుంటారా, మీరు ఎంత ఫీజు తీసుకుంటారు, మీకు ఎంత అమౌంట్ ఇవ్వాలి, నిన్ను బ్లాక్ మెయిల్ చేయడానికి కొంతమంది పాల్పడుతున్నారు. అట్లాంటి వాళ్ళకి చెప్తున్నా, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ పెట్టి వాళ్ళకి మీడియాలో లాగి రోడ్డు పైన తెచ్చి వాళ్ళు అంతు చూసేదాకా మేమైతే ఎప్పటికి నిద్రపోము, చాలా దూరం వెళ్తది. ఇట్లాంటి విషయాలు దయచేసి మాకు ట్రోల్ చేయాలని చేయబాకండి. మేమైతే ఎవరు జోలు పోము. మా వర్క్ ఏంటో, మా పని ఏందో, సోషల్ సర్వీస్ ఏందో అది చేసుకొని మా జీవితం నడుపుతున్నాం. సెవెన్ ఎయిట్ సిక్స్ మీడియాని ప్రతి ఒక్కరు కూడా మా సబ్స్క్రైబర్స్ కానీ, మా ఫాలోవర్స్ కానీ, సెవెన్ ఎయిట్ సిక్స్ ఫయాజ్ భాయ్ అభిమానులు కానీ అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కోరుకుంటున్నాం. నమస్కారం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.